Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఇవి వచ్చేసి పుంటికాయలు అంటారు, అంటే గోంగూర కాయలు. మనకు గోంగూర అవుతుంది కదా చెట్లకు, గోంగూర అవ్వడం కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా దీనికి కాయలు అనేటివి వచ్చేస్తాయి. పువ్వులు అంటారు, కాయలు అంటాయి అంటారు. వీటిలో లోపలైతే విత్తనాలు ఉంటాయి. వీటిని నేను చక్కగా కింది నుంచి కట్ చేసేసాను, ఎందుకంటే ఇంకా గోంగూర అనేది దీనికి రాదు. ఎందుకంటే కాయలు అనేటివి వచ్చేసాయి కాబట్టి గోంగూర రాదు. మళ్ళీ కావాలనుకుంటే ఇందులో ఉండే విత్తనాలు మనం చక్కగా తీసేసి ఎండలో పెట్టుకొని మళ్ళీ వాటిని నేలలో వేసినట్టయితే మళ్ళీ మనకు గోంగూర చెట్టు అనేది వస్తుంది. అయితే దీని స్పెషల్ ఏంటంటే చట్నీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. దీంతో చేసే చట్నీ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పే విధానంతో చేసినట్టయితే చట్నీ అనేది చాలా చక్కగా వస్తుంది. ఈ కాయలైతే చాలా పుల్లగా ఉంటాయి కాబట్టి ఈ చట్నీలో మనం చింతపండు కానీ పులుపు కోసం ఇంకేదైనా వేయాల్సిన అవసరం లేదు. లాస్ట్లో గోంగూర ఈ విధంగా సన్నగా పొడవుగా కొన్ని ఆకులైతే వచ్చాయి. అయితే వీటిలో నుంచి పైన రెడ్గా కనబడుతున్నాయి కదా, వాటిని మొత్తం టోటల్గా తీసి సపరేట్ చేసుకోవాలి. వీటి కోసం నువ్వులు, ఎండుమిర్చి, పల్లీలు, ధనియాలు ఈ విధంగా అన్నీ మనం ముందుగానే రెడీ పెట్టుకోవాలి. అయితే ఈ గోంగూర కాయలు, పుంటికాయలు అంటారు కదా, వాటిని పైన ఉండే దాన్ని మాత్రమే యూస్ చేసుకోవచ్చు. చూడండి, నేను చట్నీ చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా చాలా రెడ్డిష్గా వచ్చింది. ఎందుకంటే ఈ పుంటికాయలు అనేటివి రెడ్గా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి రెడ్డిష్గా వచ్చేది చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరైతే ట్రై చేయండి. ఇవి ఇంటి దగ్గర అవైలబుల్గా లేకపోతే మనకు మార్కెట్లో కూడా అమ్ముతూ ఉంటారు. ఇష్టం ఉంటే ఎవరైనా తీసుకొచ్చుకొని మనం చట్నీ చేసుకోవచ్చు. పుల్లగా నోరు టేస్టీగా ఉంటుంది. మనకు జ్వరం ఆ విధంగా వచ్చినప్పుడు అసలు ఏమీ తినాలనిపించనప్పుడు ఇలాంటి చట్నీస్, రోటి చట్నీలు చేసుకొని తింటే చాలా బాగుంటాయి. దీనికోసం అయితే నేను ఒక బాండీ పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసి ధనియాలు, పల్లీలు, ఎండుమిర్చి వేస్తున్నాను. కొంచెం ఈ చట్నీ పుల్లగా ఉంటుంది కాబట్టి ఎండుమిర్చి కొద్దిగా ఎక్కువగానే పడతాయి. తర్వాత నువ్వులు కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను నేను. ఈ ఎండుమిర్చి అనేది కొంచెం రెడ్డిష్గా అయ్యే విధంగా ఫ్రై చేసుకుంటేనే మనకి ఏ చట్నీ అయినా టేస్టీగా వస్తుంది. ఏ చట్నీ చేసినా కూడా మనం పల్లీలు కానీ, నువ్వులు కానీ, ధనియాలు, మిరపకాయలు చక్కగా రెడ్డిష్గా వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకుంటే చట్నీ టేస్టీగా ఉంటుంది. చూడండి, నేనైతే ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. వీటిని అంటే గోంగూర కాయల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా తీసి పక్కన పెట్టుకున్నాను. వీటిని వాటర్లో చక్కగా కడిగేసుకోవాలి, ఎందుకంటే ఏదైనా డస్ట్ ఆ విధంగా ఉంటుంది కదా. ఎందుకంటే చెట్లు అంటే మనం బయట ఓపెన్ ప్లేస్లో ఉంటాయి, డస్ట్ పడుతుంటుంది కాబట్టి, ఏదైనా పురుగు ఉంటుంది కాబట్టి మనం వాటర్లో చక్కగా వేసి ఒక టూ టైమ్స్ ఆ విధంగా కడిగి నీట్గా చేసుకోవాలి.
ఇందులో అక్కడక్కడ కర్రీ కర్రీ ఆకులు కూడా ఉన్నాయి. పుంటికూర ఆకులు ఒక ఐదారు ఆకులేమో అందులో వచ్చాయి. వాటిని కూడా తెంపి ఇందులో వేసేసాను. మనకు మామూలుగా గోంగూర ఆకులే చాలా పుల్లగా ఉంటాయి కదా, అదే ఈ ఈ పువ్వులు గోంగూర కాయలైతే ఇంకా పుల్లగా ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటుంది చట్నీ అయితే. చూడండి, నేను మొత్తం వాటర్లో తీసేసి ఈ విధంగా వేసి చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇది ఫ్రై కావటానికి ఎక్కువ టైం ఏం పట్టదు. దాదాపు ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ ఆ విధంగా మనం కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా టోటల్గా కిందిది పైకి వచ్చే విధంగా ఫస్ట్ మొత్తం కలిపేసుకోవాలి. కలి కలిపిన తర్వాత ఒక ఐదు పది నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూస్తే ఎంత వెడల్పుగా పెద్దగా అనిపిస్తుంది, కానీ ఇది ఫ్రై చేసిన తర్వాత దగ్గరికి వచ్చేస్తుంది. ఈ చట్నీని ఎక్కువగా మన అమ్మమ్మలు, నానమ్మలు అలాంటి వారు ఈ విధంగా చేసి రోట్లో వేసి దంచేవారు. ఏదైనా మనం రోట్లో వేసి దంచితే చాలా రుచిగా ఉంటాయి. మా ఇంటి ముందర అయ్యాయి కాబట్టి నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇందులో మందులేవి వేయకుండా నార్మల్గా వర్షం నీళ్ళతోనే ఈ విధంగా వచ్చాయి కాబట్టి ఇలాంటి ఫుడ్ తీసుకోవటం వల్ల హెల్త్ చాలా బాగుంటుంది. ఇది మొత్తం చల్లారిన తర్వాత ఇందులోకి ఉప్పు, కొంచెం బెల్లం వేసి మిక్సీ వేసుకున్నట్టయితే మనకు చట్నీ అనేది రెడీ అవుతుంది. తర్వాత మనం కొంచెం తాలింపు చేసుకొని సపరేట్గా చేసేసుకొని ఆ తాలింపుని ఇందులో వేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ అయిన పుంటికాయలతో చేసిన చట్నీ చాలా బాగుంటుంది. ఒకసారి అయితే టేస్ట్ చూడండి మీరు చేసుకొని. దీనికి కాంబినేషన్గా నేనైతే దోశను ప్రిపేర్ చేసుకుంటున్నాను. దోశ కోసం ఎప్పుడూ పల్లీ చట్నీ, టమాటో చట్నీ కాకుండా ఇలాంటి చట్నీ అయితే ఇంకా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే దోశ పిండిలో ముందు రోజు కొంచెం బియ్యము, అదేవిధంగా మినప్పప్పు వేసి కొంచెం మెంతాలు వేసి నానబెట్టాను. చక్కగా పులిసిపోయింది. దీన్ని చక్కగా మిక్స్ చేసుకొని చక్కగా దోశ అయితే వేసుకున్నాను. దోశ కూడా చాలా బాగా వచ్చింది. ఈ విధంగా నేను దోశకు కాంబినేషన్గా ఈ చట్నీ అయితే పెట్టుకొని తిన్నాము. చాలా సూపర్ అంటే సూపర్గా ఉంది. మీకు కూడా నా వీడియో నచ్చినట్టయితే ఈ విధంగా చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఖచ్చితంగా షేర్ చేయండి. Please subscribe Sathwika kitchen and vlogs. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.